ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, ఓం నమ శివాయ, శివాయ గురవే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై గురు దత్తాత్రేయాయ నమః, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునేది ఏంటంటే 2026 గోచారత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు. మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు. డిసెంబర్ 5వ తారీఖు దాకా గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం, మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే జూన్ 14వ తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది. తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే జనవరి 1వ తారీఖున 2026 సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి 1వ తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి 15వ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది. మరియు ప్రతి ఒక్క 30 రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా ఏ రకంగా దృష్టి అనేది పడుతుంది, శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి, అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి, వాటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే, ఆంగ్ల సంవత్సర 2026 ఫలితాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి, విదేశీ యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి. కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం, ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార పదార్థాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి కలయిక ప్రభావం మాత్రం మారితే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క 2026లో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి. కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి. ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా. ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల, జాతకరీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి స్థిరనివాసంగా లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీవితం, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది, ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా 2026 ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం. సింహరాశి జాతకులకి 2026 ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలు గోచారీత్యా ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం. ప్రధానంగా సింహరాశి జాతకులంతా కూడా చూసుకుంటే రవి భగవానుడు జనవరి 1వ తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశిలో ప్రవేశం చేసి బుధాదిత్య యోగంలో అంగారకుడు మరియు శుక్రుడితో పాటు కలిగి ఉంటుంది. మరి మకర రాశిలో ప్రవేశం చేస్తున్నారు జనవరి 15వ తారీఖు రోజున. ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడు అంతా కూడా బలహీన పడతాడు. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా సంచారం జరుగుతుంది. ఈ యొక్క సప్తమ స్థానంలో అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహు యొక్క సంచారం ఏప్రిల్ 14వ తారీఖు తర్వాత కొంచెం వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది వీళ్ళిద్దరితో అంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే శని భగవానుడు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మీనరాశిలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సింహరాశి జాతకులకి ఈ యొక్క శని భగవానుడు కొంచెం దోషకారిగా ఉంటారు. కావున శని భగవాను ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. మరి ఇక్కడ చూసుకుంటే రవి బుధ ఆదిత్య యోగంలో ఉన్నప్పటికీ కూడా మిశ్రమైన ఫలితాలు, శుక్ర అంగారక కలిక అంతా కూడా మిశ్రమైన ఫలితాలు, చతుర్గ్రహ కూటమి ఉంది. కావున మీకంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మే జూన్ తర్వాత మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ప్రధానంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్యకం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా ఏకాదశ స్థానంలో అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా జూలై అంటే జూన్ 14వ తారీఖు తర్వాత మీకు అంతా కూడా యథాస్థానానికంతా కూడా ప్రవేశం చేస్తాడు. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మే, జూన్, జూలై ప్రాంతంలో అంతా కూడా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్ రంగంలో కావచ్చు, బిజినెస్ రంగంలో కావచ్చు, మరియు టెక్స్టైల్ రంగంలో కావచ్చు, మీరంతా కూడా లాభసాటిగా ఉంటుంది. కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల మీకంతా కూడా నూతన అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి సంఘంలో గౌరవం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యారాధన చేసుకోవాలి. మీరంతా కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానువే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, ఈ యొక్క మార్తాండాయ నమః, భానువే నమః, ఇటువంటి ద్వాదశ నామ స్తోత్రాలు అంతా కూడా ఉంటాయి. ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం, సూర్యభగవాన్ ప్రీతికరంగా అర్ఘ్య ప్రదానం చేసుకోవడం వల్ల మీకంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకవశాత్తు మీకంతా కూడా సప్తమాధిపతి, పంచమాధిపతి ఈ యొక్క బృహస్పతి అంతా కూడా శని భగవానుడు మరియు అంగారకుడు అంతా కూడా యొక్కరంగా ఉండాలి. మరియు బుధ భగవానుడు కూడా యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా జన్మజాతకంలో ఈ గ్రహాలకంతా కూడా జపాలు దానాలు ఆచరించడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది వ్యాపారాలన్నీ కూడా. ప్రధానంగా మీరంతా కూడా ఫైనాన్షియల్ రంగంలో కానీ, IT రంగంలో కానీ నూతన వ్యాపారాలంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా లాభసాటిగా ఉంటుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పట్టణాన్ని ఆచరించుకోండి, గోమాత సేవ చేయండి. అనాథాశ్రమంలో కనుక మీరంతా కూడా అన్నదానం చేసుకోవడం వల్ల గ్రహదోష నివారణ కలుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకం ప్రకారంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మారుతుంది. ప్రధానంగా గ్రహాలకంతా కూడా బలాన్ని చేకూరుతుంది. జన్మజాతకం ప్రకారంగా జాతకాలంతా కూడా విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల ఇక్కడ చూసుకుంటే రాహుకే దోషాలు కానీ, గోచారరీత్యా కానీ, జాతకరీత్యా కానీ మీకు ఏదైతే ప్రధానమైన దోషాలు ఉన్నాయో వాటికి పరిష్కారం చేసుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదాయంగా వ్యాపారాలంతా కూడా ఉద్యోగంలో మార్పులు జరగడం కానీ ఈ యొక్క ఆగస్ట్ నుంచి డిసెంబర్లో మీకంతా కూడా మంచి లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభప్రదాయంగా ఉంటుంది. జూన్ జూలై, మే జూన్ జూలైలో కూడా మీకంతా కూడా రవి భగవానుడు కొంచెం బలంగా ఉంటారు. ఇక్కడ ఉచ్చస్థానం నుంచి సంచారం చేసుకున్న తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా మంచి బలమైన స్థానంలో మార్పు జరుగుతుంది. కావున అత్యంత శుభప్రదాయంగా సూర్య భగవానుడు అనుగ్రహం లభిస్తుంది. బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధిస్తుంది. ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీరంతా కూడా ఖర్చులు అదుపులో పెట్టుకుని మీ జీవన విధానం ఉంటే కనుక అత్యంత శోభదాయకంగా ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారాలన్నీ కూడా.
ప్రధానంగా ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకి కానీ, టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి కానీ, ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మే, జూన్, జూలై నుంచి కానీ, ఆగస్ట్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ లోపల కానీ మంచి వ్యాపారాలంతా కూడా మొదలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. మీకంతా కూడా వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా ఉంటుంది. ఈ యొక్క విద్యారంగంలో ఎవరైతే కనుక ఉన్నత విద్య కోసం ఈ యొక్క విదేశానం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మీరంతా కూడా జూలై తర్వాత నుంచి ఈ యొక్క ప్రణాళికలు వేసుకుంటే కనుక జూలై తర్వాత నుంచి మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. మంచి విద్యారంగంలో మంచి ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా విదేశంలో స్థిరత్వం లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు 2026 సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది. జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం, గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద, దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద, మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి, మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, బృహస్పతి, రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం. ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదర్శనలు ఆచరించుకోవడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేయించడం, ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు, చండీ హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికతలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది, అదృష్టయోగం కలుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. అదృష్టయోగం అంతా కూడా 2026 సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్టయోగం అందరికి కూడా కలుగుతుంది. ప్రధానంగా రవి భగవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భగవానుడు అత్యంత యోగకరంగా ఉంటారు. అదృష్టంగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా, జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అతిశైశ్వర ప్రాప్తి కలగాలి, వ్యాపారంలో లాభాలు గణించాలి, పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి, వివాహాది శుభకార్యాలు కలగాలి, మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.